హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నేను చేపల పచ్చడి పట్టి చూపిస్తాను చూడండి. నేను ముందుగా చేపలు ఎలా తెచ్చుకుని కట్ చేసి పెట్టుకున్నాను. అంటే మామూలు మనం పులుసుకి ఎలా కట్ చేసుకున్నా అలా కట్ చేసుకుని ఇలా రెండేసి ముక్కల కింద చేసి పెట్టుకున్నాను నేను. ఇది ఇప్పుడు శుభ్రం కడుక్కుని తెచ్చుకుంటానండి నీట్గానే. చూడండి, ఇప్పుడు ఇలా శుభ్రం కడిగి తెచ్చుకున్నాను కదా. స్టవ్ పైన బాండి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ముందుగా ధనియాలు వేసుకోవాలండి. చూడండి, ధనియాలు వేసి ఇలా వేయించుకోవాలి. తర్వాత చెక్క, ఇలాచి, లవంగ మొగ్గ, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, ఇవన్నీ కూడా వేయించుకోవాలండి బాగా దోరగానే. కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కొంచెం దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నీని. చూడండి, ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసుకోవాలి ప్లేట్లోకి. చూడండి, ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుని ఇలా చల్లార్చుకోవాలి, కొంచెం మిక్సీ పట్టుకోవాలి కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన బాండి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అవ్వాలండి చేప ముక్కలు వేపుకోనికి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి ఒకటి ఒకటిని. చేప ముక్కలను ఇలా వేసుకున్నాం కదండి, ఆయిల్లోని వెంటనే కలపకూడదు. కొద్దిసేపు అడుగును కొంచెం కాలేక అప్పుడు తిరగేసుకోవాలి అన్నీని. చూడండి, ఇవన్నీ మరో పక్కకు తిప్పుకుందాం. ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. బోన్తోనే తీసుకున్నానండి, బోన్తోనే బాగుంటుంది. బోన్లెస్ అయినా కూడా చేసుకోవచ్చు, కానీ మాకు ఇలా ఇష్టం, అందుకని ఇలా చేస్తున్నాను. చూడండి, కలర్ వచ్చినాయి కదా, వేగిపోయినాయి. ఇప్పుడు తీసుకోవచ్చు. తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన అన్నీ కూడా వేసుకోవాలండి ఇలాగా. చూడండి, ఇలా వేగుతూ ఉంటాయి. ఇప్పుడు ధనియాల పొడి చేసుకుందాం. ఇవి ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టి తెచ్చుకుంటాను. మిక్సీ జార్లో వేసుకుని చూడండి, ఇలా మెత్తగా పొడిలా చేసుకోవాలి ఇది. చూడండి, ఇవన్నీ వేగిపోయినాయి, తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకోండి ఈ ఆయిల్లోని. కొద్దిగా వేయించుకోవాలండి. ఇదో కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేసి బాగా వేయించుకోవాలి. పసుపు కొంచెం స్పూను, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, ఇది ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు కూడా వేస్తున్నాను నేను. అంటే నిమ్మరసం వేసుకోవచ్చు, కానీ నేను నిమ్మరసం వేయనండి, చింతపండు పులుపే బాగుంటుంది. నేను చింతపండు రసమే వేస్తాను. ఇది కూడా వేసి బాగా ఉడికించుకోవాలి ఇదంతానే. చూడండి, ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడే సరిపోతే చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలండి. ఇది కూడా వేసి కొంచెం వేయించుకోవాలి ఇలాగా. తర్వాత కారం కూడా వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసి ఇలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు కూడా వేసుకోవాలి మనం. వేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, ఇది అంతలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మనం చింతపండు పులుపు వేసినప్పుడు కొంచెం మంచిగా ఉడికించుకోవాలండి, లేకపోతే పచ్చడి ఖరాబ్ అయిపోద్ది. ఇప్పుడు ఇదంతా చల్లారే వరకు ఇలాగ అట్టు పెట్టుకోవాలి. తర్వాత చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు పచ్చడి డిష్ డిష్లోకి తీసుకుంటున్నాను. చూడండి, చేపల పచ్చడి ఎలా పట్టుకుంటే చాలా బాగుంటుంది చింతపండుతో పట్టుకుంటేనే. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. కొద్దిగా టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.